చూసుకోండి, ఒరిజినల్ అడాప్టర్స్ ఉంటాయి కదన్నా, ఈ ఒరిజినల్ అడాప్టర్స్ డ్యామేజ్ అవ్వవు తొందరగా. ఓకే, ఎన్ని సంవత్సరాలు ఉన్నా బాగానే పనిచేస్తాయి. మనకి కంప్లైంట్స్ ఎక్కడ వస్తాయో అంటే యూఎస్బి వైరుల్లో వస్తాయి. నా అర్థమవుతుందా? స్లో ఛార్జింగ్ ఎక్కుతుంది, ఛార్జింగ్ ఎక్కట్లేదు అంటే ఫస్ట్ వైర్ మార్చి చూడాలి, ఆ తర్వాత అడాప్టర్ కూడా మార్చి చూడాలి. ఎంతసేపు పెట్టినా ఛార్జింగ్ ఎక్కుతున్నట్టు చూపిస్తుంది కానీ లోడ్ అవ్వట్లేదు అంటే ఎక్కువ శాతం 90% కేబుల్స్లో ప్రాబ్లం ఉంటుంది. కీప్యాడ్ ఫోన్స్ కనుక్కోండి, ఇలా డైరెక్ట్గా ఛార్జింగ్ పిన్ బోర్డుకే ఉంటుంది. కొన్ని ఓల్డ్ మోడల్ ఆండ్రాయిడ్ సెట్లకు కూడా మదర్ బోర్డుకే ఛార్జింగ్ పిన్ ఉంటుంది. ఇక్కడ సీసీ బోర్డు ఉంటుంది, ఓకేనా? ఈ సీసీ బోర్డు కనెక్షన్ ఈ స్టిప్ ద్వారా మెయిన్ మదర్ బోర్డులోకి వెళ్తుంది. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ అన్నిటికి కూడా ఇలా వస్తుంది. అలాగే లేటెస్ట్ పెద్ద సెట్లు ఉన్నాయి కదా, S22, S23, S24, వీటిలన్నిటికి కూడా ఇలా స్టిప్పులు వస్తాయి. ఐఫోన్స్కి కానీ లేటెస్ట్గా వచ్చే పెద్ద సెట్లకు కానీ ఇలాంటి స్టిప్పులు వస్తాయి ఛార్జింగ్కి.